ఆరాధనకు సహాయకరంగా దేవుని వాక్యమైన బైబిల్ నుండి విలాప వాక్యముల గ్రంథము, విలాప వాక్యముల గ్రంథము 3వ అధ్యాయము 22, 23 వచనాలు మనము ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. యెహోవా నా భాగమని నేను అనుకొనుచున్నాను, ఆయన యందు నేను నమ్మిక ఉంచుకొనుచున్నాను. ఇట్లా ఈ మాటలు మనము చదువుతూ వస్తూ ఉన్నాం. దేవుడు కృపగలవాడు అని, ఆయన యొక్క వాత్సల్యత ఎడతెగక నిలుచుచున్నది కనుక మనం ఇంకా నిర్మూలము కాలేదు. నిర్మూలము కాకుండా ఉన్నాము అంటే అది దేవుని యొక్క కృప, ప్రేమ అన్నది మనము గుర్తుంచుకోవాలి. ఈ దినమందు లేఖన భాగాల నుంచి మరికొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 3వ వచనం కూడా చదవాలి. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 3వ వచనములో, చాలా కాలము కిందట
యెహోవా నాకు ప్రత్యక్షమై
యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను,
ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో
శాశ్వతమైన ప్రేమతో
నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక
నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక
విడువక నీ ఎడల కృప చూపుచున్నాను.
నీ ఎడల కృప చూపుచున్నాను అన్నాడు. చాలు. ఇక్కడ యిర్మీయా రాసిన మాట, దేవుడు ఎప్పుడు ప్రత్యక్షమైనాడు, ఏం చెప్పినాడు యిర్మీయాతో అంటే, చాలా కాలం కిందట అనే ఈ మాట మనకు బైబిల్ జ్ఞాపకం చేస్తుంది కదా. చాలా కాలం కిందటన్నట దేవుడు యిర్మీయాకు ప్రత్యక్షమైనాడు.
ప్రత్యక్షమయ్యి నేను నిన్ను ప్రేమించుచున్నాను అన్నాడు. ఎలా ప్రేమించినాడంట? శాశ్వతమైన ప్రేమ. శాశ్వతమైన ప్రేమ. దేవుని ప్రేమ శాశ్వతమైంది. మానవుల ప్రేమ అశాశ్వతమైంది. కాబట్టి నేను నిన్ను ప్రేమించుచున్నాను అని అన్నాడు. చూడండి, ద్వితీయోపదేశ కాండములోని ఒక మాట చూడాలి. ఆయన ప్రేమ గురించి మనము కొంత అవగాహన తెచ్చుకుందాం. ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము 37వ వచనం. 4వ అధ్యాయం 37వ వచనం.
ఆయన నీ పితరులను ప్రేమించెను గనుక
ఆయన నీ పితరులను ప్రేమించెను గనుక
వారి తరువాత
వారి తరువాత
వారి సంతానమును ఏర్పరచుకొనెను.
వారి సంతానమును ఏర్పరచుకొనెను అని ఉంది. ఇక్కడ మోషే భక్తుడు పలుకుతున్నటువంటి ఈ మాట, వ్రాసిన ఈ మాట మనము గుర్తు చేసుకోవాలి. ఆయన ప్రేమను గురించి ఆయన మాట్లాడుతూ వచ్చినటువంటి సంగతులు కదా. ఏమంటున్నాడు 4వ అధ్యాయం 37వ వచనంలో? నీ పితరులను ప్రేమించెను అనుంది. ఎవరు? ఆయన, అనగా దేవుడు. దేవుడు పితరులను ప్రేమించినాడు అనగా అబ్రహాము యొక్క సంతానమును, యాకోబు యొక్క సంతానమును ఆయన ప్రేమించినాడు అని వ్రాయబడింది. ప్రేమించినాడు. ప్రేమించడమే కాదు, ప్రేమించడం మాత్రమే కాదు, కానీ ఇంకేముందంటే వారి తర్వాత వారి సంతానమును ఏర్పాటు చేసుకున్నాడు. వారిని ప్రేమించాడు, వారి సంతానమును ఆయన ఏర్పాటు చేసుకున్నాడు అని కూడా దేవుని వాక్యమే చెబుతూ ఉంది. ఇక 7వ అధ్యాయము 7-8 వచనాల్లో, ఇదే ద్వితీయోపదేశ కాండములోని 7వ అధ్యాయము 7-8 వచనాలు కూడా మనం చదవగా,
మీరు సర్వజనముల కంటే
మీరు సర్వజనముల కంటే విస్తార జనమని
విస్తార జనమని యెహోవా మిమ్మల్ని ప్రేమించి
యెహోవా మిమ్మును ప్రేమించి మిమ్మును ఏర్పరచుకునలేదు.
మిమ్మల్ని ఏర్పరచుకొనలేదు. సమస్త జనముల కంటే
సమస్త జనముల కంటే
మీరు లెక్కకు తక్కువే కదా.
మీరు లెక్కకు తక్కువే కదా.
అయితే యెహోవా మిమ్మల్ని ప్రేమించువాడు గనుక
అయితే యెహోవా మిమ్మును ప్రేమించువాడు గనుక తాను మీ తండ్రులకు చేసిన ప్రమాణమును నెరవేర్చువాడు గనుకను యెహోవా బాహుబలము చేత మిమ్మును రప్పించి దాసుల గృహములో నుండి ఐగుప్తు రాజైన ఫరో చేతుల నుండి మిమ్మును విడిపించెను అని ఉంది.
తాను మీ తండ్రులకు చేసిన ప్రమాణమును నెరవేర్చువాడు గనుక యెహోవా బాహుబలము చేత మిమ్మును రప్పించి దాసుల గృహములో నుండి ఐగుప్తు రాజైన ఫరో చేతిలో నుండి మిమ్మును విడిపించెను.
ఇక్కడ కూడా ఆయన గొప్ప జనమని ప్రేమించలేదు. అంటే ఇశ్రాయేలీలు గొప్ప జనమని ఆయన ప్రేమించలేదు అని అన్నాడు. అవునా? ఆ మాట గుర్తుంచుకోవాలి. మీరు సర్వజనము కంటే విస్తార జనమని యెహోవా మిమ్మును ప్రేమించి మిమ్మును ఏర్పరచుకొనలేదు. సమస్త జనము కంటే మీరు తక్కువే, లెక్కకు తక్కువే. సమస్త జనము కంటే మీరు లెక్కకు తక్కువనే, తక్కువైన వాళ్ళే. అయితే యెహోవా మిమ్మును ప్రేమించువాడు అన్నమాట ఉంది. అయితే యెహోవా మిమ్మును ప్రేమించువాడు. అయిననేమి నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని చెప్పినాడు. ప్రేమించిన వాడు ఏం చేశాడు అంటే తాను మీ పితరులకు చేసిన ప్రమాణము నెరవేర్చువాడు. ప్రేమించిన వాడు ప్రమాణం నెరవేర్చినాడు. యెహోవా బాహుబలము చేత మిమ్మును రప్పించి దాసుల గృహముల నుండి ఐగుప్తు ఫరో రాజైన చేతుల నుంచి మిమ్మును విడిపించినాడు. దాసుల గృహముల నుండి, ఐగుప్తు యొక్క బానిసత్వము నుండి ఆయన మిమ్మలను విడిపించినాడు, తప్పించినాడు. ఆయన తన పిల్లలను విడిపించువాడు, ఆయన తన పిల్లలను తప్పించువాడు, ఆయన తన పిల్లలను ప్రేమించువాడు, కాపాడువాడు అనేది ఈ వచన భాగాల్లో మనము చూడగలుగుతూ ఉన్నాం. ఇంకా ఏమన్నాడు అంటే, ఇదే ద్వితీయోపదేశ కాండములో రాయబడిన మాట చూడండి, 10వ అధ్యాయము 15వ వచనం, 10వ అధ్యాయము 15వ వచనంలో రాయబడిన మాట, అయితే యెహోవా
అయితే యెహోవా నీ పితరులను ప్రేమించి
నీ పితరులను ప్రేమించి వారి యందు ఆనందపడి సమస్త జనములలో వారి సంతానమైన మిమ్మును నేటి వలె ఏర్పరచుకొనెను అని వ్రాయబడి ఉంది.
వారి యందు ఆనందపడి సమస్త జనములలో వారి సంతానమైన మిమ్మును నేటి వలె ఏర్పరచుకొని.
ఇక్కడ కూడా మనం చూస్తూ ఉన్నాం, యెహోవా నీ పితరులను ప్రేమించి వారి యందు ఆనంద పడెను అన్నమాట ఉంది. ఆయన ప్రేమించడం మాత్రమే కాదు, వారిని చూసి ఆయన ఆనందించాడు. ఆయన ప్రేమించువాడు, ఆయన ఆనందించేటువంటి దేవుడు.
ఎవరిని చూసి, ఎవరిని బట్టి అంటే పితరులను బట్టి, ఏర్పాటు చేయబడిన ఇశ్రాయేలు కుమారులను బట్టి కూడా ఆయన ఆనందించేవాడు అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇలాగా ఆయన ప్రేమించిన సంగతి మనకు కనిపిస్తూ ఉంది. ఇక మనము చూడగా బైబిల్లో ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయంలో, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 4-6 వచనాలు కలిసి ఉన్నాయి. అందులో కూడా ఈ విధంగా రాయబడింది. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమ కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించటానికి మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషములై ఉండవలనని జగత్ పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను అనే మాట ఉంది.
తన ప్రియుని యందు తాను ఉచితముగా అనుగ్రహించిన కృపా మహిమకు కీర్తి తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులను స్వీకరించి మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులను నిర్దోషులమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను.
ఏర్పరచుకొనుట ఎవరిలో ఏర్పాటు చేసుకున్నాడు అంటే క్రీస్తులో ఏర్పాటు చేసుకున్నాడు. ఎప్పుడు ఏర్పాటు చేసుకున్నాడంట? జగత్పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మిమ్మలను ఏర్పాటు చేసుకున్నాడు. ప్రేమ చేత ఏర్పాటు చేసుకున్నాడు. ప్రేమించి ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. అది కూడా క్రీస్తులో, అది కూడా దేవునిలో ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడన్నమాట కనిపిస్తుంది. అంత మాత్రం కాకుండా తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా అనే మాట ఉంది. మనము ఆయనకు కుమారులనుగా స్వీకరించడానికి, తన బిడ్డలుగా స్వీకరించడానికి అనే మాట కనిపిస్తుంది. స్వీకరించుటకై మనల్ని ముందుగా తన కోసం నిర్ణయించుకున్నాడు. తన ఎదుట పరిశుద్ధులముగా నిర్దోషములుగా ఉండవాలని జగత్పునాది వేయబడక ముందే ఆయన ప్రేమ చేత ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆనాడు పితరులను ఏర్పాటు చేసుకున్నాడు, ప్రేమించాడు. ఈనాడు కూడా క్రీస్తులో మనల్ని ఆయన ఏర్పాటు చేసుకొని ఆయన ప్రేమించినట్లుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. తెస్సలోనిక మొదటి పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనం కూడా మనం గమనించినప్పుడు దేవుని వాక్యం మనకి ఇలా జ్ఞాపకం చేస్తూ ఉంది.
ఏలయనగా దేవుని వలన ప్రేమింపబడిన సహోదరులారా,
ఏలయనగా దేవుని వలన ప్రేమింపబడిన సహోదరులారా అనే మాట ఉంది.
సహోదరులారా,
చాలు. ఎవరి వల్ల ప్రేమించబడ్డాం? దేవుని వలన ప్రేమింపబడిన సహోదరులారా అని దేవుని వాక్యం చెబుతుంది. అంటే దేవుని వలన మనం ప్రేమించబడినాము. దేవుడు మనల్ని ప్రేమించినాడు, ఏర్పాటు చేసుకున్నాడు. ప్రేమించడం మాత్రమే కాదు, మీరు ఏర్పరచబడిన సంగతి అని మనకు కనిపిస్తుంది. మీరు ఏర్పాటు చేయబడ్డారు. ఒకటి ప్రేమ, రెండవది ప్రేమలోనే ఏర్పాటు కూడా మనకు కనిపిస్తూ ఉంది. తెసలోనిక రెండో పత్రిక 2:13 కూడా దేవుని వాక్యం మనకి ఇలా జ్ఞాపకం చేస్తూ ఉంది.
ప్రభు వలన
ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా అనే మాట కనిపిస్తుంది. ఎవరి వలనంట? ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా అని అన్నాడు. ప్రభువు ప్రేమించాడు. అంత మాత్రమే కాకుండా ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలనను అన్నాడు. మీరు సత్యమును నమ్ముట వలన రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పాటు చేసుకున్నాడు. రక్షణ పొందుటకు దేవుడు మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు. పరిశుద్ధులుగా ఉండడానికి ఏర్పాటు చేసుకున్నాడు. సత్యాన్ని నమ్మడానికి అనే మాట ఉంది. అవునా? రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు. మేము మిమ్మల్ని బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. దేవుని ఏర్పాటును బట్టి, దేవుని కృపను బట్టి, ప్రేమను బట్టి కూడా మేము కూడా మిమ్మల్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాం, దేవునికి స్తోత్రములు చెల్లించుచు ఉన్నాం అని అన్నాడు. ఇదంతా కూడా దేవుని ప్రేమ, దేవుని కృప, దేవుని యొక్క ఏర్పాటు, మనల్ని పరిశుద్ధపరచుట, క్రీస్తులో ఏర్పాటు చేసుకునుట, ఆయన కోసమై మనల్ని మయంపరచుట, ఇవన్నీ కూడా ఇందులో మనము చూడగలుగుతూ ఉన్నాం. ఇంకా మనం ఆలోచన చేస్తే కనుక బైబిల్లో మనకు చాలా సంగతులు కనిపిస్తూ ఉన్నాయి. హోషేయ గ్రంథం 11వ అధ్యాయం 4వ వచనములోను, మలాకి గ్రంథం 1వ అధ్యాయము 2వ వచనములోను, రోమపత్రిక 11వ అధ్యాయం 22వ వచనములోను ఆయన ప్రేమను గురించి, లేదా ఆయన ఎలాగ మనల్ని ప్రేమించినాడో ఆ ప్రేమను గురించి భక్తులైన వారు తెలియపరిచినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇవన్నీ మనం పరిశీలన చేసినప్పుడు, పరీక్షించినప్పుడు ఆయన ప్రేమ ఏమిటో మనకు అర్థమవుతుంది. ఆయన ప్రేమించాడు కాబట్టి, ఆయన కృప చూపించినాడు కాబట్టి మరొక నూతనమైన దినం, ప్రభు దినాన్ని మనం చూడగలుగుతూ ఉన్నాం. ఈ దినమంది ఈ విధంగా కూర్చొని దేవుని వాక్యాన్ని మనం వినగలుగుతున్నామంటే అది దేవుని మహా కృప, ఆయన ప్రేమ అన్నది మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఈ ప్రేమ మన కోసమై ప్రాణము పెట్టిన ప్రేమ. లేదా ఈ ప్రేమ అంటే ప్రేమించిన వాడు మన కోసమై అప్పగించుకున్నాడు, ప్రేమించిన వాడు మన కోసమై దెబ్బలు తిన్నాడు, ప్రేమించిన వాని యొక్క చేతుల్లో గాయాలు, ప్రేమించిన వాని యొక్క కాళ్ళలో పొడవాటి మేకు, ప్రేమించిన వాని యొక్క శిరస్సు మీద ముళ్ళ కిరీటము పెట్టబడింది, ప్రేమించిన వాని యొక్క వీపంతా కూడా కొరడా దెబ్బలతో కొట్టబడింది, నాగేడు సాళ్ళ వలె దున్నబడింది. ప్రేమించిన వాడు ప్రాణమే పెట్టాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచినాడు. ప్రేమించిన వాడు ఆయన ప్రాణం పెట్టాలా అంటే పెట్టాడు. అందులోనే మనకు ప్రేమ మనకు కనిపిస్తూ ఉంది. ఏ పాపి నశించి నరకానికి పోకూడదని, ఏ దుర్మార్గుడు నశించి నరకానికి పోకూడదని ఆయన ప్రేమించి అందరి కోసమై ప్రాణమే అర్పించాడు. ఆయన తిరిగి లేచాడు. ఆయన యొక్క అమూల్యమైన రక్తము చేత కడిగి పరిశుద్ధపరిచినాడు. ఈ దినమందు మనం బతుకున్నామంటే, సజీవ లెక్కలో ఉన్నామంటే అది దేవుని మహాకృప అని మనము జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువును మనము స్తుతిస్తూ ప్రభువును మనము ఆరాధించుచు మనం ముందుకు కొనసాగుదాం. అంటే కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించును గాక. ఆమేన్.